దేవుడు ఒక బాధ్యత కలిగిన వాడు. తన పిల్లలందరినీ కూడా ఏ సమయంలో పోషించాలో, ఏ సమయంలో ఏ ఈవి ఇచ్చి అతను బలపరచాలో, అతనికి ఏ సమయంలో రక్షణనివ్వాలో, ఏ సమయంలో అతన్ని రెక్కల చాటు దాచుకోవాలో వివేకము కలిగిన వాడు దేవుడు, ఒక బాధ్యత కలిగిన వాడు. మరి ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా అరణ్య ప్రాంతాల్లో నడుచుకుంటూ వస్తున్నప్పుడు చాలాసార్లు దేవుణ్ణి శోధించుకుంటూ వచ్చారు. కొంతమంది అయితే మరి మాకు ఆహారం లేదు, మేము నడుచుకుంటూ వస్తున్నాం, మాకు ఆయాసం వస్తుంది, మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం, మాకు తాగటానికి నీళ్ళు లేవు అని నొచ్చుకుంటూ తను తను తిట్టుకుంటూ ఒకరికొకరు గుసగుసలాడుకుంటూ నడిపించే నాయకుడు మోషే గారి మీద తిరగబడుతూ వారందరూ కూడా అరణ్య ప్రాంతాల్లో తమ ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారట. ఈ ప్రయాణంలో మరి చాలామంది ఆకలితో ఉండి ఏడుస్తుంటే మోషే గారు ఆ మాట విని దేవునికి ప్రార్థన చేశాడు. మరి నాయన, ఎంతమందిని నువ్వు ఐగుప్తు దేశం నుంచి నడిపించమన్నావు, నేను నడిపించుకుంటూ వస్తున్నాను. ఇవన్నీ అడవి ప్రాంతాలు. ఈ అడవి ప్రాంతాల్లో మరి తినటానికి తిండి కొంచెమైనాను లేదు. వారు బయలుదేరేటప్పుడు మహా అయితే కొద్దిగా తీసుకుని బయలుదేరుతారు. కానీ వీరి దగ్గర భోజనానికి సరైనటువంటి ఏ పిండి కానీ లేకపోతే ఇతర ఇతర వస్తువులు లేనప్పుడు వీరు ఏడు ఏడవటం మొదలుపెట్టారు. అయ్యో నాకు తిండి లేదే, మా పిల్లలు మేము ఆకలితో మలమల్లాడిపోతున్నాం అని ఏడుస్తుంటే మోషే గారు దేవునికి ప్రార్థన చేసి, మరి వీరికి ఆహారం కావాలి, దయచేసి మరి నీ పిల్లలందరినీ కూడా నేను పోషిస్తానన్నావు, నడిపిస్తానని మీరు వాగ్దానం చేశారు కదా, మరి వీరికి కావాల్సిన ఆహారాన్ని సమకూర్చమని దేవుణ్ణి అడిగితే దేవుడు ఆకాశ ధాన్యాన్ని కురిపించాడు. ఈ ఆకాశ ధాన్యం ఎలాగుంటుందంటే తెల్లగా ఉంటుంది, కొత్త నూనె రుచి కలిగినదై ఉంటుంది. ఆ దాన్ని ఏమంటారంటే మన్నా అంటారు. ఈ మన్నా తెల్లగా ఉంటుందండి. ఇది ఆకాశం నుంచి కురిసినప్పుడు, అది ఇసుకు రేణువులాగా భూమి మీద కురిసినప్పుడు మంచు ఎలా పడుతుందో అలాగా పట్టినప్పుడు మనుషులందరూ వెళ్ళి తమకు కావలసినటువంటి ఎంతైతే మన్నా కావాలో అంత సమకూర్చుకొచ్చి దాన్ని రోట్లు వేసి దంచి అప్పాలుగా కాల్చుకుని తినేవారు. చాలా రుచి కలిగింది మన్నా. అంటే తక్కువ జనాలు కాదు కదండి. ఎంతమంది జనాలు? ఏడు లక్షల జనాలు అని బైబిల్ చెప్తుంది. ఏడు లక్షల జనాలు అయ్యిందండి.
యాకోబు ఎంతమందిగా వచ్చాడు? డెబ్బై మందిగా ఐగుప్తు దేశం వచ్చాడు. ఇక్కడ జనాలు ఎంతమందిగా తయారయ్యారు ఇజ్రాయేల్ ప్రజలందరూ అంటే ఏడు లక్షల జనాలు అని అన్నాడు. అంటే ఏడు లక్షల జనాలు అంటే పురుషుల్ని లెక్కించారా, స్త్రీలను పిల్లలను కూడా లెక్కించారంటే కేవలం పురుషులను మాత్రమే లెక్కించారు. చూడండి, యేసు ప్రభు వారు మరి ఒక కొండ మీద ఉండి ప్రార్థన చేస్తున్నప్పుడు అక్కడ ప్రజలందరూ కూడా మూడు దినాల పాటు అన్నపానాలు లేకుండా అలాగే ఉపవాసం ఉండి ఆయన పరిచర్యలో పాల్పంపులు పొంది ఆయన చెప్పే ప్రతి వాక్యాన్ని కూడా వింటూ ఉన్నారట. యేసయ్య మాట చెప్తే ఎంత మధురం కదండి, అందరూ వింటున్నారు, మనసు నిండిపోతుంది. ఆ వాక్యం వినేటప్పుడు ఆకలి దప్పులే మర్చిపోయారు. వారు దేవునితో గడుపుతున్న సంగతి వారు మర్చిపోయి వారు దేవునితో ఉన్నట్టు ఆనందంతో వారు ఆకలి దప్పులు లేకుండా మూడు రోజుల పాటు గడుపుతున్నప్పుడు యేసు ప్రభు వారు అన్నట్టు, నేటికి మూడు దినాలు అయింది వీరు భోజనం చేసి, దయచేసి వీళ్ళందరికీ కూడా భోజనం పెట్టండి అన్నాడు. మూడు దినాలు, ఎన్ని దినాలు? మూడు దినాలు అయిందంట భోజనాలు చేసి. మనము దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు వాక్యం చెప్తుంటే మన టైంకి అయిపోవాలి, టైంకి భోజనం పెట్టేయాలి, టైంకి టీ తాగేయాలి, లేకపోతే టైంకి మనం పండుకోవాలి. ఇక చర్చిలో జరిగేది ఏదైనా సరే ఒక పక్కన పెట్టండి, పాస్టర్ గారు మాట పక్కన పెట్టండి, వాక్యం పక్కన పెట్టండి. మనకు కావాల్సింది ఏంటి? సమయానికి భోజనం. చాలా చోట్ల అంటూ ఉంటారు, మాకు షుగర్ అండి, ఎంతసేపు కూర్చుని వాక్యం చెప్తే ఎలాగ ఎలాగ ఉండాలి, మేము సంఘం తొందరగా ముగించాలని మీకు తెలీదా అని పాస్టర్ గారి మీద దెబ్బలట్టుకు వస్తారు. అంతకే లేదంటే మీరు టైం సరిగ్గా చేయట్లేదంటే మేము వెళ్ళిపోతామండి, ఉండమండి అని సంఘాన్ని ఎగరగొట్టేసి మరి వేరొక సంఘానికి పోయేటువంటి వారు చాలామంది ఉన్నారు. అంటే వాళ్ళకి సమయానికి ఆకలి, సమయానికి అన్నము, కానీ దేవునితో గడిపిన వారికి ఆకలి దప్పులు ఉండవండి. గమనించండి, మనకు ఆకలి వేసిందంటే దేవుడితో మనం గడపటం లేదని, ఆకలి దప్పులు వెయ్యలేదు అంటే మనము దేవునితో ఉన్నామని. కాబట్టి ఆనాడు మరి మోషే గారు కూడా నలభై రాత్రులు నలభై పగలు సీనాయి పర్వతం మీద కూర్చుని దేవుడు చెప్పిన బోధ వింటున్నప్పుడు ఆయనకు ఆకలి దప్పులు తెలియలేదు. దేవుడు మాట్లాడుతున్నాడు మోషే గారితో, మోషే గారికి ఆకలి దప్పులు అంటే ఏంటో తెలియలేదు. నలభై పగలు నలభై రాత్రులు సీనాయి పర్వతం మీద ఉన్నాడు. యేసుప్రభు వారు కూడా కొత్త దినాల్లో ఆయన ముప్పైవ సంవత్సరము ఈడు గలవాడై ఆ జోర్దాన్ నది తీర ప్రాంతాలకు వెళ్ళి అక్కడ అరణ్య ప్రాంతాల్లో దేవుని దగ్గర మరి ఉపవాసం ఉండి నలభై పగలు నలభై రాత్రులు దేవుని దగ్గర బ్రతిమలుకున్నాడు. ఆయనతో అడవి మృగాలన్నీ కూడా స్నేహం చేశాయని రాయబడ్డది. కానీ నాకు ఆకలి తప్పులు అనేది ఆయనకి తెలియలే. పచ్చి మనుషులు కూడా తాగలే. చాలామంది ఉపవాసం చేస్తూ ఉంటారు, ప్రొద్దున టీ తాగుతారు, టిఫిన్ చేస్తారు, ఉపవాసం అంటారు, మధ్యాహ్నం భోజనం చేస్తారు, మళ్ళీ సాయంత్రం టిఫిన్ చేస్తారు. ఇదేమి ఉపవాసము? ఉపవాసం అంటే ఎలాగా?
దేవునితో సహవాసము చేయటం. దేవునితో సహవాసం చేసేటప్పుడు దేన్ని మర్చిపోవాలి? ఆకలి దప్పులు మర్చిపోవాలి, అన్నపానాలు మర్చిపోవాలి. మన దేవునితో సంబంధం ఆ రోజున మన ఆత్మ దేవునికి అప్పచెప్పి దేవునితో మాట్లాడటమే ఉపవాసం. ఇంకా దేని మీద మనసు ఉండకూడదు, లోకాశలు ఉండకూడదు, శరీరాశలు ఉండకూడదు, నీళ్లు తాగాలనే ఆశ ఉండకూడదు, అన్నం తినాలనే ఆశ ఉండకూడదు. ఇవన్నీ వదిలిపెట్టాలి. శరీర సంబంధమైన కోరికలన్నీ వదిలిపెట్టి దేవునితో గడపడమే ఉపవాసం. ఆయనతో సహవాసం చేయటం, ఆ రోజుతో మాట్లాడటం, మన ఆత్మను ఆయనకు అప్పచెప్పుకోవటం, ఆ రోజున ప్రభుతో మాట్లాడటమే ఉపవాసం. మోషే గారు కూడా అలాగే చేశారు. నలభై పగలు నలభై రాత్రులు ఉపవాస దినాలు చేసుకుంటూ వచ్చారు. అలాగే మరి నలభై పగలు నలభై రాత్రులు ఉపవాసం చేసినా కానీ వారికి ఆకలి దప్పులు వేయలేదు. ఆ మూడు రోజుల పాటు కూడా యేసు ప్రభు మాట వింటూ ఉన్నారట, వారికి ఆకలి దప్పులు లేవు. యేసు ప్రభు వారు మూడు రోజులు అయిన తర్వాత శిష్యులను పిలిచి, వీరు నేటికి మూడు దినాలు అయింది, మూడు రోజుల నుంచి భోజనం చేయట్లేదు, కాబట్టి భోజనాలు పెట్టి పంపించండి అన్నాడు. అయ్యా, ఎంతమందికి మేము మరి రొట్టెలు కొని తెచ్చిపెట్టాలంటే మా దగ్గర అన్ని దినారాలు లేవు, దయచేసి మరి ఏం చేయమంటావని అడిగితే, మీ దగ్గర ఎన్ని రొట్టెలు ఉన్నాయి, ఎన్ని చేపలు ఉన్నాయంటే, ఆ ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలు ఉన్నాయన్నప్పుడు వాటిని తీసుకెళ్ళి మరి ఒక గంపలు వేసి యేసు ప్రభుకి ఇస్తే ఆకాశం పైకి చూపి దేవునికి ప్రార్థన చేయగానే ఆ పరలోక రాజ్యం నుంచి దేవుడు కుమ్మరించిన ఆశీర్వాదాన్ని బట్టి గంపలు గంపలుగా గంపలు గంపలుగా నిండిపోతున్నాయట. ఆ రొట్టెలన్నీ కూడా మరి పట్టుకొచ్చి అందరినీ పచ్చిక మీద కూర్చుండబెట్టుకొని కూర్చున్న తర్వాత అందరికీ ఆ రొట్టెలు పంచితే మరి స్త్రీలు పిల్లలు కాక ఐదు వేల మంది పురుషులు తిన్నారని వ్రాయబడ్డది. ఇక్కడ పురుషుల్ని లెక్క వేయబడ్డది. ఇంకొకసారి కూడా అదే విధమైన పరిస్థితి వస్తే అప్పుడు కూడా యేసు ప్రభు వారు రెండోసారి మరి చాలామందికి రొట్టెలు అవసరమైనప్పుడు వారికి భోజనం పెట్టాలన్నప్పుడు మరి ఆ రోజున కూడా కొన్ని రొట్టెలు కొన్ని చేపలు కూడా ఆకాశము తట్టు మరి దేవునికి చూపించి ప్రార్థన చేస్తున్నాను, ఇంతమంది పిల్లలకు భోజనం పెట్టాలి, దయచేసి వీటిని ఆశీర్వదించమన్నప్పుడు గంపలు గంపలుగా వచ్చి మరి ఆ రొట్టెలన్నీ కూడా ఆశీర్వాదాలతో నింపబడినవి కాబట్టి ఆ గంపంతా నిండిపోతుంటే ఒక గంప ఎత్తుతున్నాడు, ఒక గంప దింపుతున్నాడు. పచ్చిక మీద కూర్చున్నప్పుడు స్త్రీలు పిల్లలు కాకుండా నాలుగు వేల మంది తిన్నారంట. ఇక్కడ పురుషుల్ని లెక్క వేయబడ్డది, కానీ ఇజ్రాయేల్ ప్రజలందరూ నడిచి వస్తుంటే ఏడు లక్షల మంది అన్నారు. ఎవరిని లెక్కేయాలి మనము? పురుషుల్ని లెక్కేయాలి, స్త్రీలను పిల్లల్ని లెక్కేయకూడదు. ఇంకా పురుషులే ఏడు లక్షల మంది ఉంటే స్త్రీలు పిల్లలు ఎంతమంది ఉన్నారు? ఇన్ని వేల మందికి ఆహారం కావాలంటే మరి ఎంత ఆహారం కావాలో ఆలోచించండి. మనం ఒక రోజున ఒక నలుగురు పిల్లలు లేకపోతే ఇద్దరు పిల్లలు భార్యాభర్తలు నలుగురు బ్రతకాలంటే రోజుకొచ్చి ఒక కిలో బియ్యం అవుతాయి అనుకోండి. మరి ఒక నెలలకి ఎన్ని అవుతాయి ఆలోచించండి, ఒక సంవత్సరానికి ఎన్ని అవుతాయి? అలాంటిది మరి లక్షలాది మందిగా, ఏడు లక్షలు కాదు ఒక ఇరవై లక్షల మంది అనుకుందాం. ఇంతమంది మరి భోజనం చేయాలంటే ఎన్ని లక్షల టన్నుల మరి మన్నా కావాలి.
ఇది ఎవరి ఆహారం అండి? దేవదూతలకు ఇచ్చే ఆహారాన్ని దేవుడు ఆకాశం పై నుంచి కుమ్మరించాడు. ఇదంతా తింటున్నారు వాళ్ళు. తిని తిని కొంత దూరం నడిచిన తర్వాత మార్గాయాసం పడి వీళ్ళు అంటున్నారంటే సవిసారము లేని అన్నం మాకు పెట్టాడు, ఇది రుచిగా లేదు, ఎప్పుడు చూసినా ఒకటే రుచి, కొత్త నూనె రుచి అంతే, ఇంక రెండో రుచి లేదు. మేము ఎక్కడ ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు తెల్ల ఉల్లిపాయలు తిన్నాము, కూరగాయలు తిన్నాము, కీరకాయలు తిన్నాము, చేపలు తిన్నాము, మాంసం తిన్నాము. అయ్యో ఇవన్నీ గుర్తుకొస్తున్నాయే, మాకు పెట్టేవాడు ఎవడని అప్పుడు ఒకసారి దేవుణ్ణి విసిగించిన సందర్భాన్ని మనం చూడొచ్చు బైబిల్లో. వీరంతా కూడా శరీరాశలు కలిగినటువంటి వారు, లోకాశలు కలిగినటువంటి వారు. ఇటువంటి ప్రజలందరూ కూడా మరి దేవునితో నడుస్తున్నప్పుడు, మోషే గారితో నడుస్తున్నప్పుడు పరిపరి విధాల దేవుణ్ణి శోధించిన సందర్భాల్లో ఒకసారి మరి మేము మార్గాయాసము చేత నడవలేకపోతున్నాం, తాగడానికి నీళ్లు లేవు, మా పిల్లలకి నీళ్ళు లేవు, మాకు నీళ్లు లేవు, మమ్మల్ని చంపుదామని తీసుకొచ్చావా మోషే అని అన్నప్పుడు వారందరూ కూడా అరణ్యంలో రోదన చేస్తుంటే మళ్ళీ దేవునికి ప్రార్థన చేయగానే దేవుడు అన్నాడు, అది అక్కడ ఎదురుగా ఉన్న బండను కొట్టు, దాంట్లో నుంచి నీళ్ళు వస్తాయి, ఆ నీళ్లు తాగండి అని చెప్పినప్పుడు ఆ మోషే గారు ఆ బండ దగ్గరికి పోయి మాట్లాడినప్పుడు ఆ బండ మరి మాట్లాడుతున్నప్పుడు ఆ బండ మీద తన చేతులున్న కర్రతో కొట్టగానే ఆ బండలోంచి నీళ్లు రాగా ఎన్నో వేల పశువులు తాగే మనుషులు తాగారు. మరి ఇంకా ఆ నీళ్లు ఈనాటికి కూడా వస్తూనే ఉన్నాయి. అంటే దేవుడు ఎంతమందినైనా పోషించగల సమర్థుడు. దేవునికి స్తోత్రం. చాలామంది ఇళ్ళల్లో అంటారు మాకు అది లేదు ఇది లేదని. మనం అసలు అనకూడదు, ఇల్లు లేదు అది లేదని అనకూడదు. అయిపోతే తెచ్చుకోవటమే. పలానా సామాన్ తేవాలన్న స్త్రీలు చెప్పడమే తప్ప కానీ అది లేదు ఇది లేదు అని మూలుక్కోకూడదండి. మూలిగితే ఆ మాటలు దేవుడు వింటారు. పరిపరి విధాల దేవుణ్ణి శోధించినప్పుడు దేవుడు మమ్మల్ని పోషించట్లేదు, నడిపించట్లేదు, మమ్మల్ని బ్రతికించడానికి సిద్ధంగా లేడేమో, మేము చచ్చిపోవటమే మంచిదేమో అని పరిపరి విధాల అనేక సార్లు దేవుని విసిగిస్తూ సనుక్కున్నప్పుడు వారి గుడారాల్లో అనుకున్న ప్రతి మాట కూడా దేవుడు విన్నాడట. పూర్వంలో మరి చాలామంది ఇళ్లల్లో ఏదన్నా సామాన్ అయిపోతే అయిపోయింది అనేవారు కాదు. ఏమనేవారు? నిండుకుందండి అనేవారు. ఏమనేవారు? నిండుకుందండి. కారం ఉందా? కారం నిండుకుంది అనేవారు. పసుపు నిండుకుంది అనేవారు. మంచు నూనె నిండుకుంది అనేవారు. కూరగాయలు నిండుకున్నాయి, బియ్యము నిండుకున్నాయి అనేటువంటి వారు తప్ప కానీ అయిపోయిందండి లేదండి అనేటువంటి వారు కాదు. అయిపోయిందంటే అక్కడితో అయిపోయినట్టే. ఒక మనిషి పుట్టిన తర్వాత చనిపోయిన ఆఖరి సమయం వరకు కూడా అతనికి తిండి దేవుడు పెట్టి పోషిస్తాడు. అతను చనిపోతే అక్కడితో అతని భోజనము అయిపోయింది. అయిపోయిందంటే మనం ఎలాంటి వారము? సచ్చిన వారమై ఉన్నాం. మనం బ్రతికున్నాం కదా, అంటే బ్రతికున్నామంటే నిండుకున్నది అని చెప్పాలి. దేవుడు మనకు పెడతాడని విశ్వాసంతో మనం చెప్పగలగాలి.
అయితే ఈ రోజున ఆ ప్రజలందరూ కూడా దేవుని దగ్గర అంటున్నారట, మరి మాకు సరిగ్గా ఈ లోకంలో నడవటానికి సరైన దారులు లేవు, మేము అరణ్య ప్రాంతాల్లో నడుస్తున్నాము, మార్గాయాసం చేత నడవలేకపోతున్నాము, మా కాళ్ళు చేతులు లాగేస్తున్నాయి, పీకేస్తున్నాయి, ఇంకెక్కడ కనాను దేశము, ఇంకెన్ని వందల కిలోమీటర్లు నడిపిస్తాడో ఈయన అని అనుకుంటుండగా హూరు అనే కొండ మార్గం గుండా, ఎర్ర సముద్ర మార్గం గుండగా నడిపిస్తున్నప్పుడు మార్గాయాసము చేత వీరందరూ కూడా సనుక్కుంటూ ఉన్నారట. వెంటనే దేవుడు కోపం వచ్చింది. అంటే ఎడారి ప్రాంతాల్లో ఉన్నట్టు సర్పాలకి ఆజ్ఞ ఇచ్చాడు. కొండ ప్రాంతాల్లో ఉన్న పాముల్ని మనం చూస్తే చాలా భయంకరమైన పాములు. ఈ లోకల్లో తిరిగే పాములు యొక్క విషయం వేరు, కొండ ప్రాంతాల్లో తిరిగే పాముల విషయం వేరు. ఆ కొండ ప్రాంతాల్లో ఇసుకల్లో తిరిగే పాముల యొక్క విషయం చాలా భయంకరమైన విషయం. ఇప్పుడు చాలామంది రోడ్డు పక్కన తీసుకొచ్చి ఎర్ర కంకర వేస్తున్నారు. ఎర్ర కంకరలో ఏమొస్తున్నాయండి? రక్త పింజిర్లు వస్తున్నాయి. రక్త పింజిర్లు ఎక్కడైతే ఆ రక్త పింజిరు కరుస్తుందో ఆ కరిచిన చోట కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయిన దగ్గర మత్తు ఇంజక్షన్ చేస్తే మత్తు ఇంజక్షన్ ఎక్కదు. డాక్టర్ ఏం చేస్తాడంటే అలాగే పడుకోబెట్టి అలా బ్రతకుండా మనిషి అలా కోసుకుంటూ పోతాడు. ఎన్ని రోజులు కుళ్ళిపోతుంది అన్ని రోజులు కోసుకుంటూనే పోతాడు. ఆ కుళ్ళటం ఆగిన తర్వాత మరి తొడలో ఉన్న కాళ్ళ మీద లేకపోతే ఎక్కడ ఉన్న చర్మం తీసి దానిపైన అతికి ఆ కాళ్ళని బాగు చేస్తాడు. రక్తపింజరి యొక్క ఆ విషం చాలా భయంకరమైనది. నాగుపాము యొక్క విషం కూడా చాలా భయంకరమైనది. కింగ్ కోబ్రా దాని యొక్క విషం కూడా చాలా బలమైంది. అటువంటి తాపకరమైన పాములు ఎడారి ప్రాంతంలో నడుస్తున్నప్పుడు ఆ ఇసుకలోంచి పైకి లేచి వచ్చి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కరిసేస్తుంటే మరి అందరూ కూడా విలవిలలాడుతూ చచ్చిపోతున్నారట. మనం ఉన్నాం అనుకోండి, ఎక్కడైనా రాత్రి మట్ల పాము కరిస్తే హాస్పిటల్కి వెళ్ళాలంటే చాలా బాధ. అన్ని సౌకర్యాలు ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, చాలామంది వైద్యులు ఉన్నారు చుట్టుపక్కల, ఎవరొకరు ఏదో ఒకటి చేస్తారు. కానీ అంత మంది ఉన్నప్పటికీ కూడా మనం ఏం చేస్తామంటే రేత్రి కాడ వెళ్ళే వెళ్ళే ముందుగానే మనం చనిపోతూ ఉంటాం. అలాగే మరి అరణ్య ప్రాంతంలో నడిచేటప్పుడు అంతమందిని అన్ని పాములు కరిస్తే వీరు ఎక్కడికి పోతారు? ఆలోచించండి. ఒక్కొక్కరు ఒక్కొక్కరు చచ్చిపోతున్నారు. దేవుడికి ప్రార్థన చేస్తున్నా, అయ్యా అయ్యా మేము తప్పు చేసి క్షమించు క్షమించని మరి మోషే గారితో చెప్తున్నారు. మోషే మరి మా నిమిత్తం నువ్వు ప్రార్థన చెయ్యి, ప్రార్థన చేస్తే దేవుడు మమ్మల్ని కాపాడతాడేమో అని మోషే గారితో చెప్తే మోషే గారు తండ్రికి ప్రార్థన చేస్తున్నారు, ఆయన ఎంతమంది ప్రజలు మరి అడవి ప్రాంతాల్లో తాపకరమైన పాములు కరుస్తున్నాయి, అనేక మంది చనిపోతున్నారు, దయచేసి క్షమించి రక్షించమని ప్రార్థన చేశాడు. తాపకరమైన పాములట. తాపకరం అంటే అవి చాలా కోపంగా ఉంటాయి. కరిచేయంటే మరి విషం కూడా చాలా బలంగా ఒంట్లోకి ఎక్కేస్తుంది, ఎక్కిందంటే వెంటనే చచ్చిపోతారు. అటువంటి భయంకరమైన పాములు కరుస్తున్నప్పుడు ప్రార్థన చేస్తే దేవుడు అన్నాడు, మోషే ఒక ఇత్తడి సర్పాన్ని చేయించి దాన్ని వారి ఎదురుగా నిలబెట్టుము అన్నాడు. ఆ ఇత్తడి సర్పాన్ని ఎవరైతే మరి పాము కరిచిన వారు చూస్తారో, కరిచిన వెంటనే చూస్తారో అటువంటి వారు బ్రతుకుతారు అని దేవుడు సెలవిచ్చాడు. ఇత్తడి సర్పాన్ని చేయించమన్నాడు. మోషే గారు గొప్ప ఇత్తడి సర్పాన్ని చేయించాడు. చాలా పెద్ద గొప్ప ఇత్తడి సర్పాన్ని చేయించి దాన్ని ఆ పర్వతం మీద నిలబెట్టినప్పుడు పాములు కరుస్తుంటే కరిచిన ప్రతివాడు కూడా దాన్ని నిదానించి చూసినప్పుడు తిరిగి బ్రతుకుతూ ఉన్నాడట. ఇది గొప్ప మహా కృప, దేవుడిచ్చిన మహా కృప. మనం ఈ వాక్యాన్ని మనం చదువుకుందాం. అయితే సంఖ్యాకాండము ఇరవై ఒకటి అధ్యాయం తొమ్మిదో వచనంలో కాబట్టి మోషే ఇత్తడి సర్పం ఒకటి చేయించి స్తంభం మీద దాన్ని నిలబెట్టిన అప్పుడు సర్పపు కాటు తినిన ప్రతివాడు ఆ ఇత్తడి సర్పమును నిదానించి చూసినందున బ్రతికెను. ఏం చేశారండి? బ్రతికాడంట. ఆ ఇత్తడి సర్పాన్ని చేయించి ఒక కొండ మీద నిలబెడితే ఆ ఇత్తడి సర్పాన్ని చూస్తున్నప్పుడు అనేక మంది బ్రతికారట. ఇప్పుడు యోహాను సువార్త మూడో అధ్యాయము పద్నాలుగో అధ్యాయ పద్నాలుగో వచనం, అరణ్యంలో మోషే సర్పమును ఎలాగెత్తెనో అలాగనే విశ్వసించు ప్రతివాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందినట్లు మనుష్య కుమారుడు కూడా ఎత్తబడవలెను. దేవునికి స్తోత్రములు, హల్లెలూయా. ఆనాడు అరణ్య ప్రాంతాల్లో నడిచే మనుషులందరూ కూడా ఇత్తడి సర్పాన్ని చూసి బ్రతికితే, మరి పాప పనులు చేసి పాపం అనే విషయాన్ని మన మనసు నిండా నింపుకుని మనం కృషించి నశించుకోవడానికి సిద్ధంగా ఉన్నప్పుడు మనం ఎలా బ్రతకాలి? ఈ పాపం అనే పాము మనల్ని కాటు వేస్తున్నప్పుడు, ఈ పాపం అనే దుర్మార్గం మనలో హృదయంలో ఉన్నప్పుడు, మనలో ఆ విషం పేరుకుపోయినప్పుడు, మన బుద్ధులు మారిపోయినప్పుడు, మన చూపులు మారిపోయినప్పుడు, మన పలుకులు మారిపోయినప్పుడు, మన ప్రవర్తన మారిపోయినప్పుడు, మన తలంపులు మారిపోయినప్పుడు, అవన్నీ కూడా పరిశుద్ధపరచబడాలంటే, మనం బ్రతకాలంటే, పాపము చేత పట్టబడి చనిపోకుండా మనం జీవించాలంటే, నిత్య జీవానికి మనందరము వారసులు కావాలంటే, నిత్య జీవం కలిగి ఉండాలంటే, ఆనాడు అరణ్య ప్రాంతాల్లో మోషే సర్పాన్ని ఎలాగెత్తినప్పుడు అనేక మంది చూసి బ్రతికారు. అలాగే మనము కూడా మన కొరకు ఎత్తబడిన మనిషి కుమారుడైన యేసు ప్రభువును చూసినప్పుడు నిత్య జీవము కలిగి మనం కూడా బ్రతుకుతామట. మనం ఎవరి తడి చూడాలి? యేసుని వంక చూడాలి. మాయ, మచ్చరము, విషము, ఆ విషం మనుషులు నింపబడి మానవత్వం మర్చిపోయి బ్రతుకున్న సమయాల్లో, దేవుడంటే తెలియకుండా జీవించేస్తున్న సమయాల్లో, బుద్ధులు సరిలేక చెడ్డ పనులు చేస్తున్న సమయాల్లో, విషము పేరుకుపోయి మనం చనిపోవటానికి పాతాళ అగాధమునకు పోతానికి పడుతున్న సమయాల్లో మనం ఎవరిని చూడండి? మన కొరకు ఎత్తబడిన మనుష్య కుమారుడైన యేసు ప్రభువుని మనం చూడాలి. ఆయన చూసిన ప్రతివాడు కూడా నిత్య జీవము కలిగి బ్రతుకుతాడంటే. పాపముల నుంచి మనం విమోచించబడాలి, మన పాపముల నుంచి మనందరం కూడా తప్పించబడాలి, మనలో ఉన్న విషము విరిచివేయబడాలి అంటే యేసు ప్రభు వంక మనందరము చూడాలి. పాపము చేత పట్టబడిన ప్రతివాడు కూడా దేవుని సన్నిధానంలో మరి బ్రతికి జీవాన్ని పొందుతాడు.